తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ, వీళ్ళు ముగ్గురు వేరు వేరుగా ఉన్నారు, మర్చిపోకండి. వీళ్ళ ముగ్గురిని ముగ్గురుగా మాత్రమే మీరు అంగీకరించాలి. తండ్రి కొడుకుగా వచ్చాడు, ఏం కొడుకు తర్వాత ఇంకొక అవతారం ఎత్తొచ్చు కదా, ఏమండి? మళ్ళీ పరిశుద్ధాత్మ అవతారం తర్వాత ఆయన పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి భూమి మీదే ఉండిపోతారని చెప్పాడు కదా. మరి ఇప్పుడు పరలోకంలో ఎవరున్నట్టు? తండ్రి పరిశుద్ధాత్మను పంపితే ఏమన్నాడు? లాజికల్గా మనం ఆలోచిద్దాం. ఏమండి, ఆయన మీ దగ్గరికి పంపుతాను, నేను వెళ్ళి, అంటే ఈయన వెళ్ళి ఆయన పంపుతాడు యేసుప్రభు అన్నది. అంటే ఈయన వెళ్తాడు, ఆయన వస్తాడు. ఆ వచ్చి పోనీ ఏం చేస్తాడు? పోనీ యేసుప్రభు వెళ్ళిపోయి మేకప్ వేసుకుని వచ్చాడు అనుకుందాం పరిశుద్ధాత్మ కింద. వచ్చేసి ఏమన్నాడు? ఆయన మీతో ఎప్పుడు ఎల్లకాలం ఉంటాడు? సదాకాలము. అవునా? యోహాను సువార్తలో ఏముంది? మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకై వేరొక ఆదరణకర్త నేను పంపుతాను. ఎల్లప్పుడూ అంటే ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ ఉంటాడు. అంటే ఇప్పుడు పరలోకంలో ఎవరు లేరా? పరిశుద్ధాత్మ దేవుడు దేవుడై ఉన్న దేవుడే పరిశుద్ధాత్మ దేవుడుగా భూమి మీదకి వచ్చేసి మన మధ్య ఉండాలి కదా. అంటే పరలోకంలో సింహాసనం ఖాళీగా ఉందన్నమాట. మరి స్టెఫెన్ గారు చచ్చిపోయిన అంటే ఏం కనబడరు అక్కడ? పరిశుద్ధాత్మ దేవుడు లేడు. ఎందుకంటే అప్పటికే పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకోస్తు పండుగ దినాన భూమి మీదకి వచ్చేసాడు, ఆయన లేడు అక్కడ. అందుకే ఆయన ఆయన విషయంలో ఏం కనబడుతుంది? ఇద్దరే కనబడుతున్నారు. తండ్రి సింహాసనం మందు ఆసీనుడై ఉండుట, ఆయన కుడిపార్శ్వం మందు యేసు ప్రభు నిలబడి ఉండుట నాకు కనబడుతుంది. ఇద్దరు ఎందుకు కనబడరు ఈయనకి? ఏ స్టెఫెన్ గారికి ఏమైనా కళ్ళు చత్వారం వచ్చింది ఏంటి? నాకు అర్థం కాదు. ఏం చెప్తారు దీనికి వీళ్ళు? ఆ దర్శనం అండి. ఆ దర్శనం అయితే ఏం దర్శనంలో అబద్ధం కనబడుతుందా? మెల్లకన్నుడికి రెండు కనబడతాయి ఏదైనా సరే, అవునా? ఒక వ్యక్తి వచ్చి నిలబడ్డాడు అనుకోండి, ఏం బాబు ఎలా ఉన్నావు అని మాట్లాడు, ఇద్దరు కనబడుతున్నారంటే ఏంటి? నేను ఒక్కడనేనండి. ఏమండి ఎప్పుడు వచ్చారు మీరు, ఇద్దరు ఎందుకు వచ్చారండి అని అడుగుతున్నాను ఒక్కడిని నేను చూసి. ఆయన చూసి మీరు ఏమనుకుంటారు? ఒరే నీకు మెల్లకన్ను ఏమైనా ఉందరా, నేను ఒక్కడినేను రా, ఇద్దరు కనబడుతున్నానేంటి? ఇద్దరు ఎవరైనా మనకి ఎప్పుడు కనబడతారో? నీ కళ్ళు సరిగ్గా దృష్టి సరిగ్గా లేకపోతే. ఇప్పుడు స్టెఫెన్ గారికి ఏమైనా మెల్లకన్నా, లేదా దర్శనంలో ఏమైనా మెల్ల దర్శనం అదేమైనా? ఏమండి ఇద్దరు కనబడుతున్నారు అక్కడ, ఇద్దరు ఉన్నారు కనుక ఇద్దరు కనబడతారు. పిచ్చోడా, ఇద్దరు ఉన్నారు అక్కడ. మరి మూడో వ్యక్తి ఎక్కడ? ఈయన పరిశుద్ధాత్మ వశుడై, ఈయన మీద ఉంది కదా పరిశుద్ధాత్మ. చంపేస్తుంటే ప్రాణం తీస్తుంటే పరిశుద్ధాత్మ ఈయన మీద ఉంది, ఎందుకంటే భూమి మీద కదా ఉండాలి ఆయన. ఇంత స్పష్టంగా బైబిల్లో ఇన్ని సందర్భాల్లో కనబడుతున్న ఈ పిచ్చి సన్నాసులు అందరూ తండ్రి కుమారుడిగా వచ్చాడు, ముగ్గురు ఉన్నారని ఒప్పుకుంటాం, కానీ ఆయన ఈయన ఏడు, ఈయన ఆయన ఏడు. ఈ పాకం చేసే ఈ బోధకులు నమ్మకండి, నరకానికి పోతారు వాళ్ళందరూ. మళ్ళా చెప్తున్నాను.